ఫోరెన్సిక్ ల్యాబుల్లో సిబ్బంది కొరత, అందుబాటులో లేని సైంటిస్టులు, పెండింగ్లో వేలాది కేసులు, దేశమంతా ఇదే పరిస్థితి. తెలంగాణలో మరీ దారుణం. రాష్ట్రంలో తొంభై ఒక్క శాతం మేర ఖాళీలు, బాధ్యతలకు డైరెక్టర్లు దూరం, ఐపీఎస్ల పర్యవేక్షణల విభాగాలు, forensic science విద్యార్థుల కొరత. చూసారా, తొమ్మిది శాతం కాదు తొంభై ఒకటి శాతం ఖాళీలు ఉన్నాయంటే ఇందులో ఫోరెన్సిక్ ల్యాబ్లో. అందుకే ఏదన్నా మర్డరో ఇంకేదన్నా అయితే మనం ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపిస్తే అవి ఎప్పటికో వస్తాయి అవి. అందుబాటులో లేని సైంటిస్టులు, ఫోరెన్స్ సైబర్ forensic డిమాండ్, ఫోరెన్సిక్ సైన్స్కు విద్యార్థుల కొరత. క్లిష్టమైన క్రిమినల్ కేసుల్లో forensic విశ్లేషణ అత్యంత కీలకం. నేరస్తుల కోర్టులో శిక్ష పడాలంటే పోలీసుల దర్యాప్తుతో పాటు forensic నివేదికల ప్రాముఖ్యత అంతా ఇంతా కాదు. రేప్ కేసుల్లో నిందితుల వీర్యకణాల విశ్లేషణ, డిఎన్ఏ పరీక్షలు, దొంగతనాలు, దోపిడీలు, హత్య కేసుల వేలిముద్రల విశ్లేషణ, తోట ఏ తుపాకీ నుంచి వచ్చిందో గుర్తించడం, నేరం చేసిన నిందితులు ఉపయోగించిన వాహనం టైర్ గుర్తు దొరికిన, చివరకు నేరస్తుల తల వెంట్రుక, ఉమ్మి, లాలాజలం లభించిన కేసు మిస్టరీని ఛేదించడంలో ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్ పాత్ర ఎనలేనిది. ఇంటర్నెట్లో వెతికి మరీ పోలీసులకు చిక్కుండే ఉండేలా నిందితులు నేరాలకు పాల్పడుతుంటే కానూన్ కా హాత్ లంబా హోతా హై అంటూ ఎఫ్ఎస్ఎల్ బృందాలు నిరూపించిన కేసులు ఎన్నో. అయితే అంతటి కీలకమైన ఎఫ్ఎస్ఎల్తో పాటు జిల్లాలో ఫోరెన్సిక్ ల్యాబ్లో సిబ్బంది కొరత కేసులు పేరుకుపోతున్నాయి. కేంద్ర ఎఫ్ఎస్ఎల్ మొదలు జిల్లా స్థాయి వరకు దేశంలో మొత్తం ఏడు వందల పదకొండు ల్యాబులు ఉండగా వాటిల్లో ఫిఫ్టీ పర్సెంట్ ఎంప్లాయీస్ లేరంటండి. కాబట్టి యూత్ ఈ విషయంలో వీటిల్లో వాటిని ఏమంటారు, కొంచెం మీరు ఇంట్రెస్ట్ చూపించి దీనికి సంబంధించిన కోర్సులు ఏమన్నా చేస్తే కనుక పిచ్చబోల్డ్ ఉద్యోగాలు దీంట్లో. ఇప్పుడు ఏంటంటే అండి, విద్యార్థులు కూడా మీరు గుర్తించాల్సింది ఏంటంటే ఎందులో ఖాళీ ఉంది, ఎందులో ఖాళీలు ఉంటున్నాయి, ఏ కోర్సు చేస్తే ఖాళీలు ఉంటున్నాయి తెలుసుకొని ఆ కోర్సులు చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఎప్పటికప్పుడు, తెలుసా. ఎందుకంటే నేను బీటెక్ డాట్ నెట్ లేకపోతే డెవలపర్ ఏదో చేశానో దాని మీద ఉద్యోగం వచ్చే వరకే ఉంటానంటే నీకు ఎప్పటికీ ఉద్యోగం రాదు, అప్డేట్ అవ్వాలి. సరే, ఇక్కడికి వస్తే తెలంగాణలో తొంభై ఒక్క పర్సెంట్ ఖాళీగా ఉన్నాయంట. అంటే ఎన్ని వందల లక్షల ఉద్యోగాలు ఉంటాయి దాంట్లో కదా, లక్షలు ఉండకపోవచ్చు, వేల ఉద్యోగాలు ఉండొచ్చు కదా. చూడండి ఒకసారి. నెక్స్ట్ క్రిమినల్ కేసుకు సంబంధించి biology, serology, D N A, toxicology, chemistry, liquor, narcotic, explosive, ballistics వంటి పరీక్షలు forensic science laboratory నిర్వహిస్తారు. పైన కొన్న పైన పేర్కొన్న పరీక్షలు ఒక్కొక్క భాగానికి కనీసం ఒక నిపుణుడైన సైంటిస్ట్ సేవలు అవసరం. ఇవే కాకుండా photography, R N A, cyber forensic పరీక్షల నిపుణులు కూడా అవసరం ఉంది. తెలంగాణ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీలో కొన్నేళ్లుగా రిక్రూట్మెంట్ లేకపోవడంతో భారీగా ఖాళీలు పేరుకుపోయాయి. పదవీ విరమణ చేసిన వారి స్థానంలో నియామకాలు చేపట్టకపోవడంతో వేల సంఖ్యలో ఎఫ్ఎస్ఎల్ నివేదికలు పెండింగ్లో పడ్డాయి. గతంలో ఎఫ్ఎస్ఎల్కు డైరెక్టర్లుగా సీనియర్ సైంటిస్టులు ఉండేవాళ్ళు. ప్రస్తుతం ఏపీ ప్రభుత్వ సలహాదారుగా ఉన్న గాంధీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎఫ్ఎస్ఎల్ డైరెక్టర్గా పనిచేసేవారే. ఆయన తర్వాత ఆ స్థానంలో సైంటిస్టులను డైరెక్టర్లు చేయకుండా సీనియర్ ఐపీఎస్ అధికారులను ఎస్ఎఫ్ఎల్ అదనపు బాధ్యత అప్పగిస్తూ వస్తున్నారు. ఒక్కొక్క అధికారికి నాలుగు పదవులు అంటండి. మరి ఇంకేం చేస్తారు పాపం వాళ్ళు మాత్రం.
ఇక్కడ చూడండి, విద్యార్థుల వెనుకంజ భవిష్యత్తు ఏంటి? ఫోరెన్సిక్ సైంటిఫిక్ ఆఫీసర్గా నియమితులు అవ్వాలంటే బీఎస్సీలో forensic science course లేదా బయాలజీ, జెనెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ విభాగాల నుంచి డిగ్రీ పూర్తి చేయాల్సి ఉంటుంది. వీటిలో నైపుణ్యత సాధిస్తే ఎఫ్ఎస్ఎల్కు సంబంధించిన డిఎన్ఏ విశ్లేషణ, టాక్సికాలజీ, బాలిస్టిక్ సైంటిస్టులు అవ్వచ్చు. క్రిమినాలజీ కోర్సు పట్టా ఉన్నా సరే బీటెక్ విద్యార్థులైతే సైబర్ forensic లేదా డిజిటల్ forensic కోర్సుల్లో చేరితే వీరికి సైమ్ సారీ వీరికి సైబర్ క్రైమ్ విభాగాల్లో పని దొరుకుతుంది. ఇన్ని అవకాశాలు ఉన్నప్పటికీ సైన్స్ రంగానికి సంబంధించిన కోర్సులో చేరటానికి విద్యార్థులు ముందుకు రాకపోవడంతో చాలా కాలేజీల్లో సీట్లు ఖాళీగా ఉంటున్నాయి. చేరిన అతి కొద్ది మంది సైన్స్ విద్యార్థులను ప్రైవేట్ రంగంలో ఎక్కువ జీతాలు ఇచ్చి సమయం తిప్పుకుంటుంది. దీంతో ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్ల భవిష్యత్ ఏంటనే ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. ఇక జాతీయ, రాష్ట్ర స్థాయిలో forensic science యూనివర్సిటీలు ప్రారంభించాలన్న ప్రతిపాదనలు ఏళ్ల తరబడి పెండింగ్లోనే ఉంటున్నాయి. కాబట్టి దీనిపైన వీలైనంత తొందరగా ప్రభుత్వాలు నిర్ణయం తీసుకొని మంచి వీళ్ళని ఈ ఖాళీలు ఏవైతే ఉన్నాయో అవి ఫిల్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే రోజు రోజుకి మనకి క్రైమ్ రేట్ పెరిగిపోతుంది కదా బాగా.